ప్రధాని narendra modi తినే phool makhana పోషకాలతో నిండిన ఒక సూపర్ ఫుడ్. పూల్ మఖానాలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, fibre, calcium, magnesium, iron, phosphorus, potassium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. పూల్ మఖానాను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పూల్ మఖానాలో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. దీనివలన ఆహారం తీసుకోవటం తగ్గుతుంది, బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. పూల్ మఖానాలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ మెరుగుపడటానికి సహాయపడుతుంది. ఇది మలబద్ధకం, ఇతర జీర్ణ సమస్యలను నివారించడానికి కూడా ఉపయోగపడుతుంది. మధుమేహాన్ని నియంత్రిస్తుంది. పూల్ మఖానాలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇది మధుమేహం ఉన్నవారికి చాలా మంచిది. హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది. phool makhana రెగ్యులర్గా తినడం వల్ల హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది. ఒత్తిడిని తగ్గించి భావోద్వేగాలు అదుపులో ఉండేందుకు ఇది తోడ్పడుతుంది. యాంటీ ఏజింగ్. పూల్ మఖానాలో ఉండే ఎమినో యాసిడ్స్ చర్మంపై ఉండే ముడతలను, మొటిమలను తగ్గిస్తాయి. యాంటీ ఏజింగ్ గుణాలు పూల్ మఖానాలో ఎక్కువగా ఉన్నాయి. ఎముకలను బలపరుస్తుంది. పూల్ మఖానాలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. ఇది ఆస్టియోపోరోసిస్ ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పూల్ మఖానాలో ఉండే మెగ్నీషియం గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రక్తపోటును తగ్గించడానికి, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.